విద్యాభివృద్ధికి తోడ్పాటు ఎమ్మెల్యే. విద్యాభివృద్ధికి తోడ్పాటు అందిస్తా అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మున్నూరు కాపు ఉద్యోగుల మరియు విశ్రాంత ఉద్యోగుల సంఘం మహబూబ్ నగర్ ఆధ్వర్యంలో పాల్కొండలోని అనంత మారుతి ఫంక్షన్ హాలులో విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు, క్రీడాకారులకు అవార్డులు ప్రధానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
ఎంపిక చేసి వాళ్ళకు పురస్కారాలు ఇవ్వడమే కాక వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిని నింపి మోటివేట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా శ్రీనివాస్ గారు విద్యాశాఖలో పనిచేస్తున్నారు కాబట్టి వారితో నాకు అనుభవం ఉంది. ఈ జిల్లాలో ముఖ్యంగా నా నియోజకవర్గంలో చక్కగా సమన్వయం చేసుకుంటూ అనేక ప్రభుత్వ కార్యక్రమాలు విద్యకు సంబంధించి వాళ్ళు చేస్తూ కమ్యూనిటీ హాల్ కోసము మన తరఫున కొద్దిగా సాయం చేయమని అడిగితే ఖచ్చితంగా చేస్తానని చెప్పాను. ఎనుగొండ దగ్గర ఏదైతే కమ్యూనిటీ హాల్ చేయాలని మీరు అనుకుంటున్నారో దానికి సర్వే నెంబర్ 25లో 25 లక్షల రూపాయలు నేను కేటాయించి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అది పూర్తి చేసుకునే కార్యక్రమం మనందరం కలిసి చేసుకుందాం. అలాగే మున్నూరు కాపు ఉద్యోగ సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా చాలామంది ఈరోజు పిల్లలకు విద్య కావాలని చెప్పి వాళ్ళు అసోసియేషన్గా ఏర్పడి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్కి ఈరోజు కావాల్సింది విద్య. మన పిల్లలకు మంచి విద్య అందించ సర్టిఫికేట్
సర్టిఫికేట్
కట్టుకో.
బాబాయ్ రా.
ఓకే, గంధేశ్వర స్వామి గారి నుంచి వాళ్ళ తాతగారు గంధే.